ప్రజాసేవ అనే మాట పలకని పవన్ కళ్యాణ్ తన జనసేన పార్టీని ప్యాకప్ చేసి సినిమా షూటింగ్లకు వెళ్లిపోవటం మంచిదని కాపు ఉద్యమ నేత, మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకుడు ముద్రగడ పద్మనాభం సూచించారు. సినిమాల్లో నటించు, కానీ రాజకీయాల్లో నటించొద్దంటూ హితవు పలికారు. ఈ రోజు పేదల నోట్లోకి ఐదు వేళ్లు వెళ్తున్నాయంటే అది జగన్ దయేనని, పేదలను ఆదుకుంటున్న సీఎం జగన్ బాగుండాలని, ఆయన పది కాలాల పాటు పేదలకు సేవ చేయాలని ముద్రగడ ఆకాంక్షించారు. జగన్ ప్రకటించిన అభ్యర్థులను బలపరచాలని, వారి విజయానికి సహకరించాలని కోరారు. తాడేపల్లిగూడెంలోని ఇటీవల జరిగిన కాపు సంఘీయుల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముద్రగడ మాట్లాడుతూ కాపు యువత జీవితాలతో ఆడుకోవద్దని పవన్ను కోరారు. తెలుగుదేశం గ్రాఫ్ పూర్తిగా పడిపోయిన సమయంలో పవన్ పొత్తు వల్ల టీడీపీ గ్రాఫ్ పెరిగిందని అన్నారు. పవన్ ముఖ్యమంత్రి కావాలని అందరూ కోరుకునేవారు. కానీ చంద్రబాబు మాత్రం లోకేష్ను ముఖ్యమంత్రిని చేయటానికి తనయుడితో యువగళం పాదయాత్ర చేయించారన్నారు. అడగాల్సినన్ని సీట్లు అడగకుండా, పవర్ షేరింగ్ లేకుండా కేవలం ఇరవై ఒక్క సీట్లకు పవన్ పరిమితమైపోవటం చాలా దారుణమన్నారు. ఆ సీట్లు కూడా త్యాగం చేసి ఉంటే బాగుండేదని ముద్రగడ ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్సీపీ ఓటుకు లక్ష రూపాయలు ఇస్తుందని మీరు చెప్పటం చూస్తే పిఠాపురం ప్రజలు అమ్ముడుపోయే మనుషుల్లా కనబడుతున్నారా పవన్ అంటూ మండిపడ్డారు.